అందరికీ నమస్కారం. ఇవాళ వాకలపూడి గ్రామం నుంచి చింతకాయల సీను గారు సొసైటీ ప్రెసిడెంట్, ఆయన ఆధ్వర్యంలో ఇవాళ పెద్ద ఎత్తున వందలాది మంది జనసేన పార్టీలో పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాలు ఆశయాలు సిద్ధాంతాలు అన్నీ కూడా నచ్చి, ఆశయాలు సిద్ధాంతాలు చాలా మందికి ఉంటాయి, కానీ ఆచరించే విధానం ఈరోజు ఈ ప్రభుత్వాన్ని దింపి ప్రజలకు మేలు చేయాలి, ఈ రాక్షస ప్రభుత్వాన్ని దింపాలన్నటువంటి ఉద్దేశంతో తనను తను తగ్గించుకుని ఇవాళ ఇరవై ఒక్క సీట్లకే పరిమితమై అనేక మంది నాయకులు సీట్లు ఆశించిన వాళ్ళతోటి మాటలు అనిపించుకుని కూడా పదకొండు సీట్లు బీజేపీకి కూడా ఇచ్చి, రేపొద్దున ఈ ప్రభుత్వం ఇన్ని లక్షల కోట్లు, పన్నెండున్నర లక్షల కోట్ల అప్పుల్లో ఉన్నటువంటి ప్రభుత్వం జీతాలు ఇవ్వడానికి, పెన్షన్లు ఇవ్వడానికి కూడా డబ్బులు లేకుండా చేసేసింది. ఈ ప్రభుత్వానికి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఖచ్చితంగా సపోర్ట్ కావాలన్న ఉద్దేశంతో తను తను త్యాగం చేసుకున్న విధానాలు ఎన్ని చూసి ఇవాళ ఈ యువత పెద్దలు అందరూ మత్స్యకార సొసైటీ నుంచి పెద్ద ఎత్తుగా ఇవాళ జనసేన పార్టీలో జాయిన్ అయినందుకు చింతకాయల శ్రీను గారికి ధన్యవాదాలు తెలియజేస్తాను. గారికి వారు కూడా వచ్చిన వారు అందరికీ కూడా నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఇవాళ జనసేన పార్టీలో జాయిన్ అయ్యారంటే మీరు మా కుటుంబంలో జాయిన్ అయినట్టే లెక్క. ఈ రోజు నుంచి మీరు మా కుటుంబ సభ్యులు. మా కుటుంబానికి ఎలాగైతే మంచి చెడ్డ వస్తే మేము నిలబడతాం, అలాగే మీ అందరికీ కూడా ఏ మంచి చెడ్డ వచ్చినా ఖచ్చితంగా చివరి దాకా నిలబడతామని చెప్పి ఖచ్చితంగా ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.